హలో నమస్తే, నా పేరు సూరజ్, మీరు చూస్తున్నారు Surat Telugu wholesale shop, the one only destination. Textile related A updates కావాలనుకున్నా, లేకపోతే లేటెస్ట్ అప్డేట్స్ లో ఇంకా లేటెస్ట్ ఫ్యాబ్రిక్ లో అది కూడా ట్రెండింగ్ కాన్సెప్ట్స్ కావాలనుకోండి, ఈ రోజే ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసేసుకోండి. ఇంకా ఈ వీడియోలో నేను చూపిస్తాను, ఇప్పుడు దగ్గర మన దగ్గర నడుస్తుంది marriage season. So marriage seasons లో కావాలి మ్యారేజ్ రిలేటెడ్ శారీ కలెక్షన్స్, అది కూడా ప్రీమియం సెగ్మెంట్ లో. అవునండి, నేనైతే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి అయితే మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. సో నేను చూపించే కలెక్షన్స్ ఇవాళ ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయితే అప్ టు త్రీ థౌసండ్ లోపల మీకు మంచి ప్రీమియం సెగ్మెంట్ ఆర్టికల్స్ అయితే నేను మీకు ఈరోజు చూపెట్టబోతున్నాను. సో ఇవన్నీ ఈ కలెక్షన్స్ మీ డైరెక్ట్ ఫ్యాక్టరీ ప్రైజెస్ లో పర్చేస్ చేసి మీ కౌంటర్స్ లో యాడ్ చేసుకున్నట్టయితే మీరు హై అంటే హై ప్రాఫిట్స్ అయితే ఈజీగా అంటే ఈజీగా సంపాదించవచ్చు. అవునండి, నేను చెప్పేది ఏంటంటే ఏదైతే త్రీ అంటే అప్ టు త్రీ థౌసండ్ అన్నా కదా, ఏదైతే నేను త్రీ థౌసండ్ అంటున్నానో ఆ శారీ మీరు ఒకవేళ మీ కౌంటర్ అంటే మీ బిజినెస్ లో యాడ్ చేసుకున్నట్టయితే సో ఈ మ్యారేజ్ సీజన్స్ లో మీరు easy to easy nine to ten thousand కి అయితే ఆ శారీ సేల్ చేయొచ్చండి. అవునండి, కంప్లీట్ డిజైనర్ శారీస్. సో ఎట్లయితే మీరు విజువల్ చూస్తున్నారు కదా, సో ఇవన్నీ కంప్లీట్ డిజైనర్ శారీ కలెక్షన్స్ అండి. సో ఈ శారీస్ మ్యానుఫ్యాక్చర్ చేయడానికి ఈజీ టు ఈజీ మాకు ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. సో అలాంటి అవుట్పుట్ వచ్చిన శారీ ప్రీమియం సెగ్మెంట్ లో అంటే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో మేము మీ వరకు అందిస్తున్నాము. మీరు సేల్ చేయడమే ఇప్పుడు మీ లక్ష్యం లెక్క చేసుకోండి. ఎందుకంటే లాస్ట్ టూ మంత్స్ అండి, సో ప్రతి ఒక్కరికి రిక్వైర్మెంట్ ఉంటుంది party wear sari collections. So దాంట్లో కలర్ కాంబినేషన్స్ వైజ్ కూడా మనం అంటూ ఏ మాత్రం కాంప్రమైజ్ లేదు. రెడ్ కావాలనుకున్న రెడ్ అవైలబుల్ ఉంది, గ్రీన్ కలర్ చార్ట్స్ ఉన్నాయి, లైట్ పేస్టల్ ప్రతి ఒక్క కాన్సెప్ట్స్ అయితే మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. అది కూడా proper six point thirty meter cut with included one meter designer blouse అండి. సో ఫస్ట్ ఆర్టికల్స్ అయితే మీరు ఒకసారి చూసుకున్నారు కదా, సో శారీ సైజ్ కూడా చూపించేస్తాను, ఇంకా ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చూపించేస్తాను. సో చూడండి, సో ఎప్పుడైనా మ్యారేజ్ సీజన్స్ ఉంటాయో అప్పుడు అందరికి రిక్వైర్మెంట్ ఉంటుంది red colour sari. So red colour లో ప్యూర్ బనారసి సిల్క్ అండి. సో ఫ్యాబ్రిక్ లో ఏమాత్రం కాంప్రమైజ్ లేదు, కంప్లీట్ గా మీరు ఇక్కడికి వచ్చి కూడా టెస్ట్ చేయొచ్చు ఈ శారీని. సో దీంట్లో ఇంకా మీరు ఇక్కడ చూస్తున్నారా, జరీ వర్క్ చూసుకున్నట్టయితే కంప్లీట్ గా pure golden zari work. So work wise కూడా ఏమాత్రం కాంప్రమైజ్ లేదు. ఇంకా మీకు డీటెయిలింగ్ నేను చూపిస్తాను ఒక్కసారి. ఇక్కడ బ్యాక్ సైడ్ మీరు కూడా చూసుకున్నట్టయితే సో చూడండి, కంప్లీట్ గా వీవింగ్ పార్ట్ కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటా. సో ప్యూర్ జరీస్ అంది, వీవింగ్ ఇదంటూ హట్ అంటూ ఏం చేయదు, కంప్లీట్ గా పాలిష్డ్ అయి ఉన్నాయి. సో ఇదే కాకుండా ఒక్కసారి శారీ మీకు కట్ కూడా చూపించేస్తాను, ఎందుకంటే మన కస్టమర్స్ కి అందరికి ఒకటే క్వైరీ, శారీ ప్రాపర్ సైజ్ ఉంటుందో లేదో అని. సో ఒక్కసారి చూడండి, సో ఎంత సూపర్ గా అసలు శారీ, అబ్బా బాబా, కంప్లీట్ డిజైనర్ ప్యాటర్న్ అండి. ఒకవేళ ఇది మ్యారేజ్ సీజన్స్ లో మనం యాడ్ చేసుకున్నట్టయితే సో కంప్లీట్ గా easy to easy nine to ten thousand అయితే మీరు ఈజీగా సేల్ చేయొచ్చు. సో ఇదే కాకుండా ఒక్కసారి శారీ సైజ్ కూడా మనం చూసుకున్నట్టయితే చూడండి, సో సైజ్ వైజ్ కూడా ఏమాత్రం కాంప్రమైజ్ లేదండి. Proper size six point thirty meter cut, అంటే ఇంకా ట్వంటీ మీటర్స్ మేము ఎక్కువనే ఇస్తాం, కానీ సో కస్టమర్ కి మాకు మిస్కమ్యూనికేషన్ ఉండొద్దు అన్నట్టు మేము ఒక ట్వంటీ మీటర్స్ తక్కువనే చెప్తాం. ఒక్కసారి చూడండి, వా సూపర్ కదా అండి. సో ఎంత ప్యూర్ గోల్డెన్ జరీ ఫినిషింగ్.
సో ఇది ఇక్కడ సైడ్ మీరు చూసుకున్నట్టయితే పళ్ళులో చూడండి, ఏ మాత్రం కాంప్రమైజ్ లేదండి. ఎంత సూపర్ గా క్రియేటివిటీ కాన్సెప్ట్ ఇది. అగైన్ బ్లౌజ్ చూసుకున్నట్టయితే సూపర్ గా రిచ్ గా ఆర్టికల్. ఒక్కసారి బ్లౌజ్ ఆర్టికల్ మీరు చూసుకోండి. ప్రాపర్ వన్ మీటర్ కన్నా ఎక్కువనే మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. కానీ మేము వన్ మీటర్ ఎందుకు చెప్తామంటే కస్టమర్స్ కి అందరికి ఒకటే క్వైరీ ఉంటది, సో ప్రాపర్ వన్ మీటర్ వస్తుందో లేదో అన్నట్టు. సో అందుకు మేము వన్ మీటర్ అని మొత్తం చూపించే మీకు ఆర్టికల్ సేల్ చేస్తున్నాం. సో బార్డర్స్ లో కూడా చూసుకున్నట్టయితే కంప్లీట్ గా ప్యూర్ జరీస్ అయితే మనం ఇక్కడ వర్క్ ప్రొవైడ్ చేసాం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే స్లీవ్స్ మీద అయితే రావాల్సింది ఉంటుందో ఆ డిజైన్స్ కూడా మేమైతే మీకు ఇక్కడ డిజైన్ చేసి ప్రొవైడ్ చేసాం. సో ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకున్నట్టయితే ప్యూర్ సిల్క్ అండి. సో ఫ్యాబ్రిక్ లో ఏ మాత్రం కాంప్రమైజ్ లేదు. ఒకవేళ మీకు ఈ సారీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన నెంబర్ ఫార్వర్డ్ చేయండి. ఇంటి దగ్గరనే కూర్చొని cash on delivery orders place చేసుకోండి. సో ఇప్పుడు చూపించిన ఆర్టికల్ అయితే మీకు సింగిల్ పీసెస్ కూడా అవైలబుల్ అయిపోతుంది. కానీ నేను చూపించే వేరే శారీస్ లో సెట్ వైజ్ ఉంటుంది. సో సెట్ వైజ్ ఉంటే ఏది ఉన్నా యాజ్ యూజువల్ మీరు సెట్ వైజ్ పర్చేస్ చేయాలి. సెట్ ఆఫ్ ఫోర్ ఉండొచ్చు, సెట్ ఆఫ్ ఫైవ్ ఉండొచ్చు colour charts. So as usual గా సెట్ వైజ్ పర్చేస్ చేయాలి. సింగిల్ పీసెస్ లో మనం డీల్ చేయం, ఎందుకంటే మేము ప్రొవైడ్ చేసేది మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్. అదే కాకుండా ఇంకా ఈడున్న ప్రీమియం సెగ్మెంట్ ఆర్టికల్స్ ఒక్కసారి చూసుకోండి. సో మన హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్ లాంటి ప్లేసెస్ లో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్లేసెస్ లో సో ఇలాంటి premium segment articles easy to use sixteen to seventeen thousand లోపల అయితే మన కస్టమర్ సేల్ చేస్తున్నారండి. సో మీరు కూడా ఆపర్చునిటీ మిస్ చేసుకోకుండా డైరెక్ట్ ఒక మ్యానుఫ్యాక్చర్ తో జాయిన్ అయితే సో మీరు కూడా అలా సంపాదించవచ్చు. అదే కాకుండా ఇలాంటి చూడండి ఒక్కసారి ఈ శారీ కలెక్షన్ చూసుకోండి. సో ఇంకోసారి ఇక్కడ పళ్ళులో చూడండి ఎంత క్రియేటివిటీ, మల్టీ థ్రెడ్ కాన్సెప్ట్ తోటి ఇది కూడా కంప్లీట్ జరీ అండి. సో జరీలో ఇలాంటి ప్రింట్స్ అయినా లేకపోతే ఇలాంటి వర్క్ అయినా మీకు ఆల్ ఓవర్ గుజరాత్ లో ఎవరు డెలివర్ చేయలేరు. ఇంకా మీరు ఇక్కడ లాస్ట్ కొన్న జాలర్ ప్యాటర్న్స్ చూసుకున్నట్టయితే సో చూడండి ఎంత సూపర్ గా అంటే ఎంత సూపర్ గా ఉంది. సో శారీ మీరు ఫ్యాబ్రిక్ కూడా చూసుకున్నట్టయితే కంప్లీట్ గా షైనింగ్ అనిపిస్తుంది. సో బాడీ మధ్యలో కూడా మీరు చూసుకున్నట్టయితే కంప్లీట్ పింక్ ఇంకా సిల్వర్ జరీ ఫినిషింగ్ తోడైతే మీకు ఈ శారీ ప్రొవైడ్ చేస్తున్నాం. దీంట్లో కూడా proper six point thirty meter cut ఉంటుంది. మీకు అగైన్ డిజైనర్ బ్లౌజ్ ఇంక్లూడెడ్ వస్తుంది. సో ఇదే కాకుండా మీకు ఇలాంటి వెరైటీస్ ఏది కావాలనుకున్నా లేకపోతే అప్డేటెడ్ ఆర్టికల్స్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి ఈ రోజు కాంటాక్ట్ చేయండి. ఇంటి దగ్గరనే కూర్చొని క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్స్ కూడా మీకు అవైలబుల్ అయిపోతుంది. లేకపోతే మీరు నా వీడియో చూసి సూరత్ గుజరాత్ ట్రావెల్ చేస్తున్నారు అనుకోండి, railway station, bus stop, airport నుంచి పికప్ డ్రాప్ ఫెసిలిటీ మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంకా మీరు లేట్ నైట్ ట్రావెల్ చేస్తున్నారు, హోటల్ లేదని ఇబ్బంది పడే అవసరం లేదు. ఎందుకంటే రైల్వే స్టేషన్ దగ్గరనే వాకబుల్ డిస్టెన్స్ లో మా వెయిటింగ్ ఏరియా ఉంది, అక్కడ రెస్ట్ చేసుకోవచ్చు. పొద్దుగాలనే మా సేల్స్ ఆఫీస్ విజిట్ చేసినట్టయితే women related, men's related, kids related articles అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. సో నెక్స్ట్ వీడియోలో ఏం కావాలో నాకు కమెంట్ చేసి చెప్పినట్టయితే సో దాని రిలేటెడ్ వీడియో అయితే నేను షూట్ చేసి మీకు అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఇలాంటి టెక్స్టైల్ అప్డేట్స్ కోసం ఈ రోజే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఇంకా కమెంట్ చేయండి మీరు ఎక్కడ నుంచి వీడియో చూస్తున్నారో, ఇంకా ఏ కేటగిరీలో వీడియో చూడాలనుకుంటున్నారు. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటిదాకా బాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।